telangana పోరాట యోధులు, ఎస్సీ కమిషన్ సభ్యులు, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రేణిగుంట్ల ప్రవీణ్ జన్మదినం సందర్భంగా బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు, అభిమానులు గజల్లి చంద్రశేఖర్, అలవేని సంపత్, దొంగల రాజకుమార్, చింటూ, ఎర్రాల సునీల్ గౌడ్, బొమ్మకంటి నవీన్, తాటికొండ మొగలియాకుల మల్లేష్, ఇరుగురాగుల రాజ్కుమార్ ఆర్థిక సహకారంతో గర్భిణీలకు, బాలింతలకు, డయాలసిస్ రోగులకు అన్నదానం నిర్వహించారు.
telangana పోరాట యోధులు, ఎస్సీ కమిషన్ సభ్యులు, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రేణికుంట్ల ప్రవీణ్ జన్మదినం సందర్భంగా బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు, అభిమానులు గజల్లి చంద్రశేఖర్, అలవేని సంపత్, దొంగల రాజ్ కుమార్, చింటూ, ఎర్రాల సునీల్ గౌడ్, బొమ్మకంటి నవీన్, తాటికొండ మొగలి, ఆకుల మల్లేష్, ఇరుగురాళ్ల రాజ్ కుమార్ ఆర్థిక సహకారంతో గర్భిణీలకు, బాలింతలకు, డయాలసిస్ రోగులకు, అన్నార్థులకు సాయి భోజన అన్నదానం చేసినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని గర్భిణీలు, బాలింతలు, రోగులు, అన్నార్థులు, ఆసుపత్రి సిబ్బంది సాయి భోజన అన్నదాన కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బాయిజమ్మ సాయి సేవ ట్రస్ట్ వారికి మరియు దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అన్నదానంతో ఆకలి తీర్చుదాం, ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్న వారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తిపరుద్దామని ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి పిలుపునిచ్చారు. సేవే లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని, మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య శ్రవిద్య త్రయాక్షర్ సూచించారు. ఈ సేవా కార్యక్రమంలో ట్రస్ట్ మేనేజర్ బొద్దున సతీష్, సభ్యులు చేరిపోతుల చంద్రకళ, సేవకులు పోతరాజుల తిరుపతి, ఎలిగేటి శ్రీరాములు, పాలెపు నరసన్న, ముక్కెర వెంకటేష్, తోటపల్లి అఖిల్, ఇప్ప వెంకటేష్, గజేందర్, అక్షయ్ రెడ్డి, సాయి మరియు దాతలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి 100 పడకల ఆసుపత్రిలో బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ రేణుకుంట్ల ప్రవీణ్ గారి జన్మదినం సందర్భంగా మరియు అలాగే వారి పెళ్లి రోజు సందర్భంగా రెండు పురస్కరించుకొని ఈరోజు 100 పడకల ఆసుపత్రిలో మన బెల్లంపల్లి నియోజకవర్గంలోని 7 మండలాల నుంచి వచ్చే గర్భిణీ మహిళలకు, బాలింతలకు, ఇక్కడికి వచ్చే డయాలసిస్ పేషెంట్లకు, అలాగే రోగులకు, వృద్ధులకు, అనాథలకు, పేదవారికి, ఇక్కడ ఏరియా ఆసుపత్రిలో 100 పడకల ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం, మహా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి దాతలు, వారి రేణికుంట్ల ప్రవీణ్ గారి మిత్రులు, స్నేహితులు, అలాగే వారి తోబుట్టువులు, వారందరికీ మా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే అన్నగారు ప్రవీణ్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే వారి పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. ఇలాంటి మంచి కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి వారికి మా సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ద్వారా వారి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమము ప్రతి మంగళవారము ఈ 100 పడకల ఆసుపత్రిలో చేయడం జరుగుతుంది. కావున దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు పురస్కరించుకొని అలాగే మరియు నిత్యము పేదవారి దగ్గరికి, వికలాంగులకు, వృద్ధులకు, అనాథలకు వారి వద్దకు వెళ్ళి నిత్యము వారి వద్దకు వెళ్ళి అన్నదానం ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, ఇంకేదైనా కార్యక్రమాల నుంచి మా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారిని సంప్రదించి వారు నిత్య అన్నదానానికి కూడా పాలు పంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
వాళ్ళు డైలీ ఎక్కడ పెడతారో వాళ్ళకే వదిలిపెట్టాలి.
హలో స్వప్న, రమ్మ బాగా అందరు తినాలి రమ్మను. అందరిని ఇవ్వలేని తినాలి కడుక్కోసిన వాళ్ళకే పెడతాను రమ్మను. పిల్లగానే ఆస్తార పడగొడతాను, ఆస్తార పడదా కార్ని పోటిస్తారు.
తిరుపతి అన్న అర్దిక్కును అన్న చూడండి అన్న ఒకసారి.
కాదమ్మా.
బెల్లంపల్లి ప్రభుత్వ ఏరియా దవాఖానాలో బాయిజమ్మ సేవా సాయి సేవా సమితి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మరి రేణిగుంట్ల ప్రవీణ్, telangana రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులైనటువంటి ప్రవీణ్ అన్న గారి జన్మదినం శుభ సందర్భంగా మరి దవాఖానాలో మరి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఎవరైనా ఇలా